నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నాయి బ్రాహ్మణులు సంక్షేమం, అభివృద్ధి తెలుగుదేశం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం: మద్దిరాల గంగాధర్. నాయి బ్రాహ్మణుల సంక్షేమం, అభివృద్ధి రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని రాష్ట్ర నాయి బ్రాహ్మణుల కార్పొరేషన్ డైరెక్టర్ మద్దిరాల గంగాధర్ అన్నారు. మంగళవారం అమరావతి గ్రామ పంచాయతీ కార్యాలయం రామలింగేశ్వర స్వామి శివాలయం ఆవరణ ముందు అమరావతి మండల నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మద్దిరాల గంగాధర్ పాల్గొన్నారు. అనంతరం సమావేశాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నాయి బ్రాహ్మణ మేనిఫెస్టోలో తెలిపిన విధంగా సెలూన్ షాపులు ఉన్న ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్లు ఉచిత విద్య ఇవ్వడం హర్షణీయమన్నారు. నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్కి 150 కోట్లు నిధులు కేటాయించారు. ఆదరణ పథకం కింద కేటాయించిన 1000 కోట్ల బడ్జెట్తో నాయి బ్రాహ్మణులకు వృత్తిపరమైన పనిముట్లు అందించడం జరుగుతుందని అన్నారు. నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారిని ప్రతి దేవాలయ ట్రస్ట్ బోర్డులో సభ్యులుగా నియమించడం హర్షించదగ్గ విషయమన్నారు. నాయి బ్రాహ్మణులు మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని హామీలను కూటమి ప్రభుత్వం